హలో,
హలో.
భూమా శ్రీను అండి.
అవును సార్, ఎవరు సార్?
నేను ఆర్ఎంబి జేఈ మాట్లాడుతున్నా, నందికొట్కూరు.
Orange sir. Sir చెప్పండి సార్.
hello, అదే లోకాయుక్త నుంచి ఏదో వచ్చింది మాకు, ఏదో కంప్లైంట్ ఇచ్చారని. మీరు ఏమి ఇచ్చారు?
సార్ దండిగా ఉండే సార్ మాకు దాంట్లో లోకాయుక్తలో దండిగా ఉండే సార్, ఏదనేది తెలియదు, గుర్తులేదు సార్ నాకైతే.
నాకు లోకాయుక్త నుంచి వచ్చింది, భూమా శ్రీను ఇచ్చిన కంప్లైంట్ మీద రిప్లై ఇవ్వండి అని ఇచ్చారు.
సార్ సార్
కంప్లైంట్ ఏందో కూడా తెలియదు మాకు.
ఓకే సార్, మేమైతే దండిగా వేసాం సార్ దాంట్లో ఆర్ఎంబి వాళ్ళ మీద మస్తుగా ఉన్నాయి, కానీ ఏ గ్రామాంది ఏదనేది అయితే ఐడియా లేదు సార్ నాకు. కానీ
ఉమ్.
అది మూక ఒక రిప్లై ఇవ్వండి అని వచ్చింది కదా సార్, కేసు నెంబర్ ఉంటుంది దాంట్లో
ఆ, ఏం లేదు, చూస్తా నేను అది పెడతాను. అది ఏందో నాకు ఇది పెడితే ఏదో రిప్లై ఇచ్చి పడేస్తాము.
సార్.
అవి మాకు అయినా కోర్టుకి వెళ్ళి ఆర్ఎంబి మీద ఇచ్చేంత ఫస్ట్ మాతో మాట్లాడాలి కదా మీరు.
లేదు సార్, దండిగా ఉంటాయి సార్ నావి ఆర్ఎంబి వాళ్ళ మీద దండిగా ఉంటాయి సార్, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా వైడిగా.
ఫస్ట్ ఫస్ట్ వచ్చి మాతో మాట్లాడాలి కదా డైరెక్ట్.
అవును సార్, అది ఎప్పుడు అట్లా సార్, ఎప్పుడు వేసిన కేసు తెలియదు కదా సార్ నాకు అట్లా.
నేనేమంటున్నా అంటే ఎప్పుడన్నా వేసుకోండి.
సార్
అది అయితే ఈ మధ్యలో 1 year back 2 years back వేసినట్టున్నారు మీరు.
సార్ సార్
ఫస్ట్ మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి కదా, మేము సాల్వ్ చేయలేకపోతే అప్పుడు నువ్వు కోర్టుకి వెళ్ళాలి కదా. డైరెక్ట్ కోర్టు సర్లే నీ ఇష్టం లే, మీరు కోర్టుకి వెళ్ళారు ఓకే, కానీ అది ఏ కంప్లైంట్ అనేది మాకు చెప్తే దాన్ని బట్టి మేము ఏదో దాంట్లో రాసి
సార్ ఇప్పుడు మీ మీ మీ- సార్ అవును సార్, ఇప్పుడు దాంట్లో కేసు నెంబర్ ఉంటుంది, ఒకసారి లోకాయుక్తలో పోయి కనుక్కోండి సార్. అది ఆ కేసు నెంబర్ ఒకటి.
లోకాయుక్తకు నేను వెళ్ళి కనుక్కోవాలా ఇప్పుడు?
మీ వాళ్ళని పంపండి సార్ ఎవరినన్నా.
ఎవరు ఉంటారండి ఇప్పుడు? లోకాయుక్త ఎక్కడ? లోకాయుక్త హైదరాబాద్ లోకాయుక్తనా, విజయవాడ లోకాయుక్త,
లేదు సార్, మనదే సార్, మనకు వచ్చింది కదా సార్.
కర్నూలు లోకాయుక్తనా?
మన లోకాయుక్త సార్, మన కర్నూలుకి వచ్చింది కదా మనకు సార్.
నేను నీకు అది పెడతాను. దాన్ని ఏదో పెట్టి నాకు అది పెట్టండి, అది దానికి రిప్లై ఇస్తా.
అట్లా సార్, ఇప్పుడు వచ్చింది నోటీస్ మీకు.
ఉమ్, ఉమ్.
నేను ఆల్రెడీ అది ఏ కేసు ఏ గ్రామాంది ఏ సార్ సార్ మీకు చెప్పు ఒక్కసారి వినండి సార్.
ఏ నోటీస్ అన్నా నాకు తెలియాలి కదబ్బా. ఉమ్,
ఇప్పుడు మీకు నోటీస్ వచ్చింది, ఏ గ్రామాంది అనేది మావి దండి ఉండే కేసులు, మాకు ఐడియా లేదు.
ఆ,
దాంట్లో కేసు నెంబర్
ఒకసారి లైన్ లో ఉండు, లైన్ లో ఉండు, లైన్ లో ఉండు. నేను కంప్లైంట్ నెంబర్ నీకు పెడతా, దాంట్లో కంప్లైంట్ నెంబర్ ఉంది.
సార్ సార్ మావి వందల కేసులు ఉన్నాయి సార్ దాంట్లో.
ఉమ్, ఉమ్,
మీరు ఆ కేసు నెంబర్ తీసుకొని లోకాయుక్త మీ వాళ్ళని ఎవరైనా మీ స్టాఫ్ను పంపించి ఈ సమస్య ఏ గ్రామం అని మాకు ఐడియా లేదా రిపోర్ట్ ఇవ్వడానికి, కానీ అక్కడ ఉన్న ఆఫీసర్ను కనుక్కొని రమ్మనండి సార్.
ఉమ్. మేము పోవాల్సిందే అయితే.
మీరు పోవాల్సింది సార్. నాకు ఐడియా ఉంటే నేను మాట సాయం ఎందుకు చేయను? ఇప్పుడు ఎదుటివాడు బాగుండాలని కోరుకుని కంప్లైంట్ వేసింటాము, ఐడియా ఉంటే ఖచ్చితంగా ప్లేస్ చూపిస్తాం, చేయమని చెప్తాం సార్.
ఉమ్.
దాని ఏముంది, తప్పేముంది? మాకు ఐడియా అయితే లేదు సార్.
పని ఈజీగా అవ్వాలని అడుగుతున్నా.
అట్లా సార్ ఐడియా లేదు సార్, ఐడియా లేదు సార్.
సో మీకు తెలియదు, మీకు ఐడియా లేదు.
లేదు సార్, లేదు sir.
సర్లేండి, okay.
Okay sir, thank you sir, thank you sir.